హాయ్ దోస్తులు, welcome back to mana village muchatlu. మేము చాలా బాగున్నాం దోస్తులు, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక అట్లనే మన వీడియోస్ రెగ్యులర్గా ఎవరైతే చూస్తున్నారో thank you very much అండి. గిట్లనే మన ఛానల్ ఆదరిస్తూ ఉండండి. ఇక మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురానికే ప్రయత్నిస్తూ ఉంటాము. దోస్తులు, కొత్తగా ఎవరైతే చూస్తారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి దోస్తులు. అట్లనే పక్కన బెల్ ఐకాన్ నొక్కితే మనం చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది, వెంటనే మన వీడియో చూడొచ్చు. ఇక మన వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశము ఎవరిని ఉద్దేశించింది కాదు, ఓన్లీ కల్పితాలు మాత్రమే. దోస్తులు, ఇక ఈరోజు వీడియో ఏంటంటే కొత్తకోడలి కాపురం పార్ట్ ఎయిటీ. చూసిరు కదా దోస్తులు, చూస్తే చూస్తేనే ఎనభై ఎపిసోడ్లు చేసినాము. ఇక ఇంకా మంచిగా ముందుకెళ్ళాలంటే ఇక మీ ఎంకరేజ్మెంట్ మాకు రెగ్యులర్గా ఉండాలి దోస్తులు. అట్లనే ఇక సబ్స్క్రైబర్లు కూడా మంచిగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న దోస్తులు. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. అవ్వు దోస్తులు, ఇక మీరు గిట్లా ఎంకరేజ్ చేయడం వల్ల మాకు మంచి ఉత్సాహంగా అనిపించి ఇంకా మంచి మంచి కంటెంట్లు మీ ముందుకు తీసుకురానికే ప్రయత్నిస్తాము. ఇక మిగతా ఎపిసోడ్లు మరి ఇదే కంటిన్యూ చేయమంటారా లేక ఇంకా వేరే ఏమైనా చేయమంటారా కామెంట్ ద్వారా తెలపండి. ఇక దోస్తులు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
దసై ఈ అమ్మ ఎప్పుడు ఇంట్లో ఏదో ఒక లొల్లి పెట్టుకొని కూర్చుంటావు, నన్ను ఇంట్లో ఉండనీయవానే? పోతేనేమో బయట కూర్చుంటేనేమో గానే కూర్చుంటావు, రచ్చగడ్డ మీద ముసలోళ్ళు అందరు చేరి ఏం కూర్చొని ముచ్చట్లు పెడతారు, తినే టైంకి వచ్చి తినవు చెయ్యవు అనేసి అట్లా మొత్తుకుంటావు. ఇంటికాడ ఉంటేనేమో ఒకటే లొల్లి పెట్టుకుంటావు ఏంది నాతోటి? ఏ ఈ అమ్మ నీ పోరు పడలేకపోతున్నా, ఎక్కడైనా వీకేసుకున్నా పోతానే నేను.
అగ్గ చూడు, ముసలోని ఒక్క మాట అంటే తీసుకోడు. గింత రోషం ఎందుకయ్యా నీకు? ఏం పని చేసి బాగా ఇది చేస్తున్నట్టు తెగ ఫీల్ అయిపోతావు. ఏం కష్టం చేస్తున్నాను, ఇంట్లో ఉట్టినే కూర్చుంటున్నావు కదా, నీకేం బాధ? ఓ సంధ్యాకిలన్నది పనికించి వచ్చినాక అంటే అట్లా తీయవు, మనం పని కోనా వద్దా చెప్పు నువ్వే.
ఏందే ఓ మొగోని పట్టుకొని గీ పని చేయి గా పని చేయి అనేసి నా ఎంబడి తలుగుతావు, నీకేమైనా మంచిగా అనిపిస్తుందా అనే? ఎవరైనా చూస్తే నీ ఇజ్జతే పోతుంది.
అబ్బా చెప్పుకొచ్చేయి నా అమ్మగుడు. ఎందుకు ఎవరు చేసుకుంటలేరా దునియాలా? ఆలుమొగలు పెళ్లి పెళ్లి చేసుకొని పనులు చేసుకుంటలేరు, ఒకరికొకరు సాయం చేసుకుంటలేరు. ఆ ఎంతమంది లేరు పెళ్ళానికి సాయం చేసేటోళ్ళు. ఓ నువ్వైతే భలే ఇది చేస్తున్నావు. ఈ కాలంలో అవన్నీ పట్టించుకొని ఎవరుంటారు? అన్ని చేసుకుంటారు పనులు మంచిగా భార్య భర్తలు కలిసి. నువ్వు పెద్దగా మాట్లాడుతున్నావు, జర వాకిలు అనేసరికి పొద్దు ఇంకా దుక్కి దుక్కి అవుతుంది వాకిలంతా. కూరగాయలు ఆడి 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 ఈడ ఖరాబ్ చేస్తారు. అందుకని చెప్పేసి జర వచ్చేసరికి చీకటి అవుతుంది ఊకవయ్యా అంటే గిట్లన పడుతుంది.
ఇగోవే నాకు శాత కాకనే ఇక నడుము లొంగనీక రాకనే నేను పనికోతలేను. ఇక గా వాకిలి కూడా అంటే ఇక నా నడుములు ఏడొంగుతేవే. ఇక ఏమనుకుంటున్నావు అసలు నన్ను? ఇంకా రెండు మూడు రోజులు బతకనిస్తావా లేదే?
చూడు, ఏమన్నా పని చెప్పినంటే బతకనిస్తావా లేవా నన్ను, ఏవో నొప్పులు ఉన్నవి అవి నొప్పులు ఇవి నొప్పులు అని అంటే మన ఏమైనా వయసు పిల్లని అవుతున్నానా నీ కంటికి?
గా కాలంలో మొగోళ్ళు ఇంటి పని చేయకపోతుండే కానీ ఈ కాలంలో అందరు చేసుకుంటారు. అయ్యా నువ్వు పెద్దగా మాట్లాడుతావు మాటలు, చూడిపో గాలింటికి వీళ్ళింటికి పోయి చూడిపో చూసిరాపో, వాళ్ళు మొగోళ్ళు ఎంత మంచిగా పని చేసుకుంటారు.
ఏమోనే గవన్నీ నాకు తెలియదు, నేనైతే చెయ్యను.
ఉండు ముసలాడా ఉండు, ఇలా పొద్దున తిని పొద్దున దాకా అట్లనే ఎండబెట్టుకొని ఉండు, రాత్రికి అయితే తిండి నీకు, మధ్యాహ్నం తిండి లేదు ఏం లేదు. పట్టు ఉన్న కాడికి నేను ఇంత సర్ది కట్టుకొని పోతే చక్కగా అవుతావు.
బిడ్డ నాకు అన్నం పెట్టనంటే అవే పొద్దు ఇంక మధ్యాహ్నం పూట. నువ్వు ఇంటికైతే రా, కాలు ఇరగొడతాను. ఇది ఎటు కూడా పని చేస్తున్నావు అని చెప్పి నన్ను అనరాని మాటలు అంటున్నావు కదనే నువ్వు. ఆ పోత బిడ్డ, నువ్వు గిట్లనే మాట్లాడు, నా కొడుకు కొడలు దానికి పోయి ఉంటా బిడ్డ, ఒక్కదాన్ని అయితే ఇంటికాడ, ఇక ముసలేడు ఎక్కడ పోయిండని తేలాడుకుంటూ రావాలి.
ఏవో మంచిగా వండేసావు నీ కోడలు, కమ్మ తిందు. ఇలా మూడు పూటలు అన్న తింటున్నావు అని అడుకోతే ఒక్క పూట కూడా పెట్టావు నీ కోడలు.
అవ్వు గది నిజమే. మళ్ళా ఏమన్నా సరే దీంతో కొట్టుకున్నా తిట్టుకున్నా ఏమనుకున్నా దీంతో ఉండాలి. ఎవరైనా కానీ ఎందుకు పెడతారు? కోడళ్ళు కొడుకులకి చూసుకోవాలి, అలా పిల్లలకు చూసుకోవాలి, సరిపాయి ఆడికే అవుతుంది. ఇక నన్ను చూసుకునే అంత టైం వాళ్ళకే ఉంటుంది, నేను పోయి వాళ్ళకేడ ఇబ్బంది పెడదు. ఇక సరే పట్టు ఇక ముసలి దాంతో ఇంకెట్లనైనా చేసుకోవాలి. ఈ అమ్మ శాత ఈ శాత కాక ఇక పొద్దు ఇంకల వాకిలు ఊపితే అదే మంచిది, లేదంటే ఇది లొల్లి లొల్లి పెట్టుకునేటట్టుంది కదా తోటి. దీని నోరికి కప్పట్ల అమ్మాయి అమ్మని ఆదుకునేది, ఇక నన్ను ఎంత లెక్క చేస్తుంది ఇది.
ఏందయ్యో అట్లా మళ్ళీ ఏమో గుసగుస పెట్టుకుంటున్నావు కనివి, లోపల లోపల గులుక్కోకు చెప్పు నాకు కూడా బయటికి ఏందో నీ బాధ.
అవ్వు అంట లోపల లోపలేందే బయటికే అంట. గప్పట్ల అత్తలు ఎట్లా మాట అంటే తీసి పక్కన పెట్టకపోతుండే అత్తలు చెప్పిన మాట కోడళ్ళు. కానీ గప్పట్లనే మా అమ్మ చెప్పితే కూడా వినకుంటా మొండి దానిలాగా ఉంటుంటివి. ఇక నన్ను ఇలా కేర్ చేస్తావే నువ్వు, ఇక నా మాట ఏడింటావు?
మరి తెలుసు కదా నా సంగతి, ఇక మళ్ళా మళ్ళా ఊకే ఎప్పించుకోకు, చెప్పిన పని చేసి సపరాకుండా ఉండి ఇంటికాడ.
ఈ అమ్మ ముసలి ముసలి గూడి కూర్చొని ముచ్చట్లు పెడతావి, ఇక అవోటి ఇవోటి చెప్పుకుంటావి, మొగనికి కూడా కేర్ చేయకుండా తయారైన ఈ ముసలివి.
అవ్వా ఏమైనా వస్తున్నావా మిరపతోటకి?
వస్తున్నా మల్లవ్వా, వస్తురా మీ కోడలు గిట్లా, మీ కోడలు దోస్తు పిల్లలందరూ వస్తురా అనిత గిట్లా?
వస్తారు పాటే అవ్వా, గాలెందుకు పాటు నీకు, నేను ఉన్నగానే తోడుగా.
అవ్వు ఒక మాట గుర్తొచ్చింది అవ్వా, ఇగో అనిత మొగడికి పానం బాగాలేదంట, తాగిండంట, ఇక మంచం మీకెంచి దిగుతలేడే. ఏమన్నైతే బాగానే ఉండే పిల్లగాడు, గట్టెట్లయింది? ఇక నేను కూడా గట్లనే అనుకున్నానే, కానీ మొన్ననే బయట పడ్డది. లోపలికి పోయి చూస్తే పిల్లగాడు మంచం మీద వండుకొని ఉన్నాడు. ఇక అనిత ఒక్కతే బాధపడుతూ కూర్చుంది. ఏమైంది పిల్ల గట్లా అని అంటే గప్పుడు చెప్తుంది, ఇగో పానం బాగాలేదక్క, మొన్న తాగిండు వద్దంటే ఇనలేదు, డాక్టర్లు తాగొద్దన్నారు, గిట్ల తాగి పానం మీద తెచ్చుకుండు, ఎవరు చెప్పుకుంది నా బాధ, ఎట్లా చేతు గిన్నె గిట్ల చేసి అని ఒక్క తీరు ఏడుస్తుంది పిల్ల పాపము. ఇక ఇంతకుముందే చెప్పిరంట డాక్టర్లు, ఇక మొత్తానికి తాగుడు మానేయాలి, లేకపోతే పెద్ద కష్టమే వస్తుంది, ఇక మనిషి బతకొచ్చు బతకపోవచ్చు అని చెప్పిరంట అవ్వ.
ఇషి పిల్లగానికి ఎంత సిగ్గు లేదు, వద్దని చెప్పినాక కూడా గట్టెట్లా చేసిండే, పిల్ల నాకు చేసిపోయేటట్టుండు పిల్లల్ని ఇట్లా.
అవే నాకే గట్ల అనిపించింది. ఇక పిల్ల ఒక్కతే ఎట్లా కష్టపడుతుందో ఏమో రేపు రేపు ఇక మందందరికీ తెలిస్తే ఏమనుకుంటారో అని చెప్పేసి ఒక్క తీరుగా లోపల లోపలనే బాధపడబట్టే ఇక ఏమైందో తెలియదు, మరి ఏమైనా ఖరాబ్ అయినా ఏంది లోపల తెలియదు మాకు.
అదే అయి ఉంటది మళ్ళా, కడుపులు అన్ని ఖరాబ్ అయినట్టున్నవి, ఇక మొత్తానికి మానేయమన్నట్టున్నారు, ఏదో కొన్ని రోజులు మంచిగా వస్తాడని చెప్పి. ఈ పిల్లగాడు ఉండలేక మళ్ళీ ఎందుకు తాగిండు, గట్ల పానాల మీకేం తెచ్చుకుండు పిల్ల నాకు చేయనికే.
ఎవరికి మల్లవ్వా, ఎవరికి పానం బాగలేదు, ఒకటే చెప్పుకుంటారు, గుసగుసలు చెప్పుకుంటారు.
ఈ ముసలోనికి అన్ని కావాలి, సప్పుడు కాకుండా ఇనుకుంట నిలబడకనంట, ఎవరు ఎందుకు ఏమైంది అని అన్ని కావాలి ముసలోనికి. ఈడ చెప్తే అత్తగడ మీద కూర్చొని అందరు కూపుతాడేమో మరి.
చెప్పరా, అదే వినిపించలేదు అందుకే అడిగినా.
ఎవరు అనిత మొగడు ముసలోడ తాగొద్దురయ్యా అంటే ఏం తాగు, అదో అనిత మొగడు మొన్న పోయి తాగొచ్చిందంట, అన్ని ఖరాబ్ అయినాయి అంట, మంచం మీకేసి లేస్తలేడంట. చూసినా ఎట్లయింది పిల్లగాని పరిస్థితి?
అర్రే రే గట్టెట్లయింది, గంత పెద్ద విషయం నా దగ్గర ఎట్లా దాచి పెడతారే? పాపం పిల్లగాని పోయి చూసన్న మందలిచ్చన్నొత్తామంటే చెప్తారు, ఇప్పుడు చెప్తారే నాకు. చిన్న ఏజ్లో పిల్లగాడు గట్ట ఎట్లా చేసుకున్నాడు, చూసి తాగేది తెలియదా?
ఏయ్ ముసలోడా ఎక్కువ తాగకు, నువ్వు కూడా చెప్తున్నా, వారానికో పెగ్గేసుకో అంతేగాని ఎక్కువ తాగి నన్ను పరిచయం చేసిపోయావు.
ఏహే ఈ మాటలని పక్కన పెట్టు, పోయి పిల్లగాని వలకరించి వస్తా నేను.
ముసలోనికి ఎవరికైనా ఏమైనా అయిందంటే పానం నిలబడదు, కాళ్ళు నిలబడవు, ఒక్క తీరు ఉరుకుతాడు చూడు, పొయ్యి మందలిచ్చిందాక పానం కులాస పడదా ఏమో మరి ముసలాయనకి.
అవే అవ్వ బాగానే మంచిగానే వలకరించేటట్టుండు మా తాత.
సరే ఉండు మల్లవ్వ, పనంత అయిపోయింది, సర్ది కూడా కట్టుకున్నా గానీ పొయ్యి అనిత మొగని వాళ్ళకరి చూస్తా, పిల్లగాడు గట్టి ఇట్లా చేసుకుండే తల్లి మాట తెలవంగానే మస్తు బాధ బాధ అవుతుంది.
పోవే పోయి పిల్లకు ధైర్యం చెప్పిరా, గా పిల్లగానికి కూడా చెప్పిరా. ఇక ఏం చేస్తాము, దేవుడు ఇట్లా రాసి పెట్టి ఉంటే అట్లనే జరుగుతుంది, ఇంకేం చేస్తాం చెప్పు మనము. ఇన్ని రోజులు రూపాయి రూపాయి బాగా పోగు చేసుకుంటుంది అని అనుకున్నా కానీ ఇంత కష్టాలలో ఉందనేసి నాకు కూడా తెలియకపాయే పిల్లది. ఈ అనిత అయినా కానీ కష్టం వచ్చినా చెప్పుకోదు, సంతోషం వచ్చినా చెప్పుకోదు, లోపలనే పెట్టుకొని ఉంటుంది. ఇక గట్ల పెట్టుకొని ఉంటే గిట్లాంటివి అయినప్పుడు ఎట్లా తెలుస్తుంది?
ఏమండి రెడీ అయ్యిరా మీరు?
అవ్వు సుజాత, రెడీ అయినా ఇంతసేపటి నుంచి ఇన్నే కూర్చున్నా, నువ్వు ఎడిపోయినావు?
అయ్యో నీకు విషయము చెప్పడం మర్చిపోయినండి. ఇగో అనితక్క లేదు, అనితక్కల భర్తకి పానం బాగలేదంట, పోయి చూసానికి పోయినా.
ఏమైంది?
మొన్న అనితక్కకు జ్వరం వచ్చినుండే కదా ఆ రోజు, ఇక ఆయన బయటకు పోయిందంట, పోయి తాగొచ్చిందంట, ఇక రెండు రోజులు ఏమో తాగిందంట. గట్లనే తాగినాక ఇక మంచం మీద పడ్డాడంటే ఇంకా లేవ్వకుండానే అయ్యిందంటండి. ఇక దవాఖాన చూపించారంట, ఇక డాక్టరు ఇక ఆయన బతకడమ్మా కొన్ని రోజులే ఇక అనేసి అన్నారంట.
ఏ అంతగానం ఏం తాగడు కదా ఆ బాబాయ్.
ఏమో అండి అన్ని ఖరాబ్ అయినట్టున్నవి, అందుకే గట్ల చెప్పిర్రు డాక్టర్లు.
ఏమో ఇంకెవరో స్పెషలిస్ట్ అంట, డాక్టర్ తనకి పోదాం అనేసి అనుకుంటుందంట. పోయినాక ఆయన కలిసినాక ఏం చెప్తాడో అనేసి అనుకుంటుంది. ఇక చూడాలి, ఏమైనా మంచిగా మందులు రాసిస్తే వాడితే మంచిగా అవుతాడేమో అని అడుగుతా అనేసి పోతుంటుంది. అలా ఇంకా చేనులకు పని గిట్ల వస్తుందో రాదో మరి.
అయినా ఎప్పుడు చూసినా ఇంట్లోనే ఉన్నావు కదా నే పండగప్పటి నుంచి, నీకెట్లా తెలిసింది ఈ విషయము?
నేను ఇంట్లున్నా నాకు కొన్ని విషయాలు తెలుస్తాయండి ఎట్లయినా సరే.
నేను రోజు బయటికి పోయి వస్తా ఉంటా, గన్నిసార్లు తిరుగుతా, నాకు చెవుల వల్లే కానీ నీకు బాగా పడ్డదే. అయినా ఆడోళ్ళకు ఇరుగు పొరుగు ముచ్చట్లు చాలా అవసరం ఉంటుంది కదా. అదో మాట ఇదో మాట, కష్టం వచ్చినా సుఖం వచ్చినా లోపల దాచుకోరు, బయటికి చెప్తా ఉంటారు. గట్లాగా అవన్నీ బయట బయటట్టున్నవి.
మరి అంతే కదండి, మరి మీలాగా ఉంటామా ఏంది?
మరి అమ్మేదే.
కూలర్లని తోలుకొస్తా అని చెప్పి పోయింది. మరి ఎవరెవరు చెప్పొస్తుందో ఏమో. ఇంకో విషయం కూడా తెలిసిందండి నాకు. అయ్యో ఏం చేతు, నోరు జారి అనబట్టేసి ఇప్పుడు ఏంది అని అడిగితే ఏం చెప్పుదు? ఈ అనిత విషయము ఆది విషయం కూడా చెప్పుదామనుకున్నా, కానీ గిట్లాంటి మాటలు మొగళ్ళకు చెప్పొద్దు, చాలా మంచిగా అనిపించదు. ఇవన్నీ నీకెందుకే అని నా మీదనే ఉల్టా తిడితే తిట్టితే ఏం చేస్తే నేను? ఇంటికాడుండి ఇవన్నీ మాటలేందే నీకు అని అంటాడో ఏమో.
ఏమైంది అటు మళ్ళీ నువ్వు ఏమో చెప్తా అంటివి?
ఆ ఏం లేదండి, ఓ సరుకులు అయిపోయినాయి కదా రాసిన, మరి ఎప్పుడు తీసుకొస్తావా అని అడుగుదాం అనుకున్నా.
ఏ నువ్వు సరుకుల గురించి అడుగుతున్నట్టు అనిపించలేదు, ఇంకేదో ఉంది చెప్తా చెప్తావేమో అని నేనే వెయిట్ చేస్తున్నా.
ఏ ఊకో అయ్యా, ఇంకేముంటది గా విషయం గురించి ఒకటి చెప్పనా అన్నాగంతే.
ఇది ఏదో విషయం నా దగ్గర దాచిపెడుతుంది. సరే పటు దాచిపెట్టని తర్వాతనే చెప్తుందేమో చూద్దాం.
సరే అని ఇంకా టిఫిన్ ఏమైనా చేస్తారా అండి?
ఏమండి నవే?
ఇడ్లీ చేసిన, కొబ్బరి చట్నీ చేసినండి.
సరే తీసుకురా పోవే, ఏదో ఒకటి జరంత తింటా తిని పోతా.
ఏమే సుజాత, టిఫిన్ పెట్టినావా లేదా? ఇంకా హాల్ నిలబడున్నట్టు నువ్వు, పనికి టైం అయితలేదా? ఏడేసిన గొంగడ ఆన్నే ఉంటుంది, ఎంబడ పడితేనే చేస్తున్నావు. ఈ మధ్య నీకేమైందో నాకేం అర్థమైతలేదు. నడువు తవ తవ పోయి పని చేయిపో.
ఈమెకేమైంది వస్తొస్తేనే మొత్తుకుంటూ రాబట్టే నా మీద? చెప్పత్తమ్మా ఏంది?
గదేనే సేను కాడ కొయ్యేది ఉంది, మరి నీకు అప్పుడు చెప్పినా సర్ది పెట్టినావా మరి?
పెట్టలే అత్తమ్మా, పెడతా కానీ మీరు అందరికి చెప్పనీకి పోయేది కదా, ఇక ఎవరెవరు వస్తారో తెలియదు కదా, మళ్ళీ నేను రావాలా వద్దా అనేది తెలియక నేను పెట్టలేదు ఇంకా.
అబ్బో భలే ఉన్నవే, రెండు మూడు రోజులు చేయంగానే అయిపోయిందానే?
అయ్యో అత్తమ్మ గట్ల ఏం లేదత్తమ్మా, అంటే చాలా మందిని తీసుకెళ్తే నన్ను వద్దంటావేమో అనుకున్నా గంతే.
ఏం కాదు కానీ ఏవో నువ్వు కూడా పెట్టుకో, నాకు పెట్టు. పో పిల్లగానికి ఏం చేసినావో పెట్టిపోయింత పెట్టి పంపి పిల్లగాని కూడా. చల్లగుట్ట పోయి దబదబా మిరపకాయలు తెంపి పొద్దున ఇంకా తొందరగా పోతామంటే పిల్ల ఏదో ఒకటి ఇంటికి వచ్చిందాక ఇంకా పెట్టనే పెట్టలేదు.
ఈ మరీ ఓవర్ యాక్షన్ చేస్తుందిగా, ఎక్కడ కోపమో ఏ కోపమో తీసుకొచ్చి నా మీద రుబ్బుతున్నట్టు కొడుతుంది.
అవ్వు బిడ్డ నీకు ఇంకా పెట్టలేదా కోడలామె తిండి?
ఏ గట్ల ఏం లేదు, ఇప్పటిదాకా జర బయటికి పోయినట్టుంది, నేను చూసుకోలేదు. ఇక వచ్చిందాక ఎవరైనా ఒకరు వచ్చి పెట్టిందాక అన్నట్టు గీడనే కూర్చున్నా.
ఏంది నీ పిల్లం నీకు చెప్పకుండా నాకు చెప్పకుండా ఏడుకోయింది?
గదేనే అనితక్కోళ్ళ భర్తకి బాగాలేదంట కదా, చూడనీకి పోయిందంట.
ఈమె బాగానే చెప్పబట్టే ఇప్పుడు ఎందుకు పోయింది? పొద్దు ఇంకలు వచ్చినాక పోయి చూసి వస్తే అయిపోయేది కదా, నాకు చెప్పకుండా ఎందుకు పోయింది ఇది? అంతా మీ ఇష్టాలేనా? నాకు చెప్పేది ఒక తెలియదు ఒక మాట.
సరే పటమ్మా, ఈ ఒక్కసారికి పోయింది, తర్వాత ఏదైనా ఉంటే చెప్పుకో అయిపోతుంది. ఎందుకే గరం అయితే ఉట్టిగానే?
గట్ల కాదు బిడ్డ, ఇప్పుడు అంటే గీడికంటే పోయింది సరే, కానీ ఇంకా ఏడికంటే ఆడికి చెప్పకుండానే పోతారు, గిట్లనే అలసి అయిపోతుంది వీళ్ళకి.
అమ్మా సుజాత అట్లా ఏం కాదమ్మా, నువ్వెందుకు టెన్షన్ తీసుకుంటున్నావు?
ఈడొకడు పిల్లని ఒక్క మాట అననీయడు. అయినా సరే ఈయన ముంగట అనొద్దు దానికి, ఈడు పోయినాక చెప్తా దీని పని, పొద్దుమింకలు వచ్చినాక మాట్లాడతా. మెల్లమెల్లగా కాళ్ళకు రెక్కలు వచ్చినట్టు మంచిగా పోతుంది బయటికి, ఒక మాట చెవులేయకుండా. ఇక అత్త అంటే గౌరవం వేడొస్తుంది దీనికి, ఇక ఈ మాత్రం కూడా గౌరవం ఇవ్వకుండా పోతుంది ఇక రోజు రోజుకు. అదేదో ఇప్పుడే నేను నా చెప్పు చేతుల్లో పెట్టుకోవాలి. అమ్మో నా కళ్ళు కప్పి మెల్లగా బయటకు పోయిందే పిల్ల, ఏమనుకోదు ఏమనదు అత్తమ్మ అనుకుందేమో. పొద్దుమింకలు వచ్చినాక చెప్తా అమ్మ సంగతి.
ఏమే పెద్ద గరం గరం మీద ఉన్నావు?
అయిందా స్వాతి, డబ్బున్న వస్తేవి?
అయిపోయింది, టిఫిన్ పెట్టుకున్నా గడ పెట్టేసి వచ్చిన రోడ్డు మీద, ఇంకా రాకపోతురు, ఇక్కడ కలుస్తారేమో అనుకుంటే కలవకపోతురు ఇంకా.
ఆ ఈగేడా గది అనిత భర్తకి పానం బాగలే కదా, పొద్దున పోయి చూసి వచ్చిన, ఇప్పటిదాకానే ఇక మీ దోస్తు కూడా పోయి చూసి వచ్చిందంట.
అవే ఎట్లుందంటనే, ఇప్పుడు కూడా అట్లనే ఉందా? సరే పాటు నేను పోయి ఒకసారి వలకరిచ్చి వస్తా అనితని.
డబ్బుండ్రా సాతి, మళ్ళా పనికి లేట్ అయిపోతుంది. అయినా ఇప్పుడు ఎందుకు బిడ్డ, పొద్దుమింకలో వచ్చి చూసి రావచ్చు కదా.
ఏ ఊకోవే పెద్ద గీడు దాకొచ్చి ఇంటి ముంగట ఇల్లు మీ ఇంటి ముంగటనే ఉంది ఇల్లు, లోపల దాకా పోయి చూసి వస్తే అయిపోయేదానికి వద్దంటవేంది, ఏమనుకుంటారు తెలిసి కూడా రాలేదమ్మా అనుకుంటారు. అయినా ఓ మనిషికి మంచిగా లేదంటే ఎట్లా ఊకుంటారు మే? ఉండి ఇప్పుడు వస్తా. అబ్బో ఏమో అనుకున్నా కానీ మళ్ళమ్మ పెద్ద పెద్ద సెల్ఫిష్ లాగానే తయారైతుందిగా రోజు రోజుకి. కా పిల్ల మొగనికి బాగలేదు పోయి చూసొస్తా అంటే ఇప్పుడు ఎందుకే పొద్దు ఇంకా పోదు కానీ అని అనబట్టి. అమ్మ భలే ఉంది, పని ముఖ్యమా మనిషిని వలకరింపు ముఖ్యమా? అందుకే అంటారు పెద్దలు సామెతలు ఉట్టిగా కట్టలేదు, పక్కన ఉండన్నా చూడాలి ఎంట పోయన్నా చూడాలి గుణము అంటారు. గది నిజమే చూడు, ఇక మెల్లగా పక్కన పోతున్నా కాబట్టి అర్థమవుతుంది, ఏంబడి ఉంటున్నా కాబట్టి అర్థమవుతుంది గుణం ఏందో. ఇంకా మా ఫ్రెండ్ సుజాతకి మంచిగా చెప్పిన, అమ్మో మీ అత్త చాలా మంచిదే మంచిగా ఉండు అని చెప్పిన, కానీ ఇప్పుడే మెల్లమెల్లగా అర్థమవుతుంది ఆమె ఏందనేది. ఇక అనిత ఇంట్లో ఉందా లేదా అసలు? సరే పట్టు లోపలికి పోయి చూద్దాం కానీ. అయ్యో డోర్లు పెట్టకుండానే పోయినట్టుర్రు, ఏడిపోయారు ఇద్దరు రాళ్ళు మొగలు లేనట్టురుగా. అనిత, ఓ అనిత, అయ్యో డోర్ కూడా దగ్గర వేయకుండా పోయింది ఈ పిల్ల. గీ మళ్ళా వను వలకరిచ్చొస్తే చూడు వచ్చే పని కూడా కాకపాయే, ఏదో ఒకటి గులుగుతా ఉంటది. ఆమె తెలిసింది, ఆమె చూసి వచ్చింది, మంచిగా ఉండాలి ఆమె అందరితోటి, కానీ ఇతరులు మాత్రము చెడగా అనుకోవాలన్నట్టు చూస్తుంది.
లేదంటేనేమ్మా నాకు ఇప్పటిదాకానే తెలిసే. ఉన్నావా లోపల? అగ్గో బక్కవ్వ కూడా వచ్చినట్టుందిగా. నువ్వు వచ్చినావే అవ్వా? లేదు కదా అనిత, మొగుడు కూడా మొగుడు కూడా లేడు, ఎడుకు పోయినట్టుంది తీసుకొని. అవు కదా బిడ్డ, అదే దవాఖాన గిట్లా తీసుకుపోయిందో ఏమో. సరే పటిగా పొద్దు తరత్తంపా. సరే వావే మరి ఇక మిరప తోట కన్నా పోదాం పా. ఇక ఒకటే ముత్తుకోబట్టే మళ్ళక్క ఇప్పుడే వద్దు అని అనబట్టే పొద్దు ఇంకవు అని చెప్పింది. ఇక నేనే ఆ మాట వినకుండా ఊరుకొస్తే డబ్బున పానం ఊకోక పాపా. ఇక ఎట్లుంది సారు నా మొగనికి, ఎట్లా కాపాడుకుందో నాకేం అర్థమైతలేదు. మాకంటూ సృష్టిలో ఎవ్వరు లేరు, ఎవ్వరు రారు మా కోసము, మేమే కష్టపడాలి, మేమే తినాలి. ఇక నేను ఆగుడైపోతా, నా మొగుడు చచ్చిపోతే నా పిల్లలు నేను ఏం చేయాలి చెప్పు.
అరే ఉండమ్మా, ఏం లొల్లి పెడుతున్నావు వీడ పేషెంట్ దగ్గర? పో జర పోయి అక్కడ కూర్చోపో, చూస్తున్నా కదా.
సారు మీ మీదనే నమ్మకం పెట్టుకున్నా, నా మొగని కాపాడుర్రి సారు, నాకు మస్తు బాధ అవుతుంది. ఎట్లా చేతు ఈయనకి ఇట్లా చేసుకునే పైసలు ఎంతనన్నా ఖర్చు కానీ దేవుడా, ఎట్లయినా సరే మాత్రము నాకు నా మొగని మాత్రం బతికిర్రి.
ఓ అమ్మ, ఆయనకి ఏమైందని? మంచిగా ఉండు కదా, మంచిగా ఉన్న మనిషి ముంగట నువ్వు గిట్ల ఏడిస్తే ఇక రెండు మూడు రోజులు బతికే మనిషి కూడా ఇప్పుడే పుట్టుకునేటట్టున్నాడు. జర్ర ఆపు నీ లొల్లి, పో బయటికి పో, జరసేపు పో, నేను వచ్చి చెప్తా కానీ పో. జరసేపు అయినాక నేను పిలుస్తా కానీ నువ్వు బయటికి పో.
ఈ సారేమో ముత్తుకోబట్టే గిన్నె నిడిచిపెట్టి పోబుద్ది అయితలేదు, ఎట్లా చేతు నేను?
గిడ కూసుంది ఎవరప్ప, అనితలాగానే అనిపిస్తుంది. దగ్గరికి పోయి సూతమాగు. అయ్యో అనితనే గిడ కూసుంది, ఏం ఆలోచిస్తుంది గింతగానో గిడ కూసోని? అనిత,
వచ్చినవా? సంతోషంగా ఉందా ఇప్పుడు నీకు నా బాధ చూస్తుంటే?
ఏమైంది అనిత, ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
ఇంకా ఎట్లా మాట్లాడితే చెప్పు, నా మొగనికి పానం బాగలేదు, ఎంత కష్టపడుతున్నాను నాకు తెలుసు. ఇద్దరు పిల్లలు పెట్టుకొని ఎట్లా చేతు నేను? ఆ పిల్లకు చదువు చూపిస్తున్నా లేక తోలుకొచ్చుకుందునా, ఈయన ఎట్లా మంచిగా అవుతాడా లేదా అనేసి నాకు ఎంత టెన్షన్ పట్టుకుందో నీకేం తెలుసు. ఒక్కరోజు దాపి గింత పరిచయం తీసుకొచ్చినావు నా మొగనికి నాకు.
ప్లీజ్ అనిత ఏడవకు, నా ముంగట ఏడిస్తే నేను తట్టుకోలేను, ప్లీజ్
చెప్పు ఇప్పుడు నా పరిస్థితి ఏంటి చెప్పు నువ్వు.
ప్లీజ్ అనిత, ఫస్ట్ నువ్వు ఏడవడం ఆపు, నేను చూడలేకపోతున్నా నిన్ను ఇట్లా. అసలు ఏమైంది, గీడెందుకు కూర్చొని ఏడుస్తున్నావు?
ఇగో మా ఆయనని దవాఖానలా అడ్మిట్ చేసిన, ఇక డాక్టర్లు ఇప్పుడేం చెప్పలేము, జరసేపు బయటకు అమ్మా నువ్వు అనేసి నన్ను పంపించేసిర్రు. ఇక ఆయన ఇంటికి వస్తాడా లేక గాడనే అవుతామా మేము అని ఆలోచనలో పడ్డా. ఇక నా పిల్లలేమో హాస్టల్లో పోయి తోలుకొత్తున్నా అని వచ్చి గిడ కూర్చున్నా.
వద్దు అనిత ప్లీజ్, ఇప్పుడు ఇదంతా నా వల్లనే జరిగింది అనుకుంటున్నావు కదా, సరే ఇక నాదే ఒక మిస్టేక్ జరిగింది ఆయనకు తాపడము. అయితే ఇప్పుడు మాత్రము మీ పిల్లలకి డిస్టర్బ్ చేయకు, వాళ్ళు జర మంచిగా చదువుకొని ఆయన ఇప్పుడైతే ట్రీట్మెంట్లోనే ఉండు కదా, డాక్టర్ తోటి నేను కూడా మాట్లాడతా, ప్లీజ్ నువ్వైతే బాధపడకు, ఎంత డబ్బు ఖర్చు అయినా పర్లేదు నేను చూసుకుంటా, ఆయన బతికేటట్టు చేస్తా, నువ్వేం టెన్షన్ పడకు అనిత, ప్లీజ్ అనిత, నేను చూడలేకపోతున్నా ఇట్లా.
ఏమో అది నువ్వు చేసిన దానికే నేను ఇంత ఇబ్బంది పడవలసి వస్తుంది. అసలు నువ్వు నా జీవితంలోకి ఎందుకు వచ్చినావో ఏమో.
అబ్బా ఎంత మాట అనవర్తివి అనిత, నీ నోటి నుండి ఇట్లాంటి మాటలు వింటాని అస్సలు అనుకోలేదు అనిత. నాకు కూడా చాలా బాధగానే ఉంది మీ భర్తకి అట్లా అవ్వడము. నేనైతే కావాలని చెయ్యలేదు, నాకు ఆ విషయం అయితే ముందే తెలియదు కదా. కనీసం నువ్వన్నా నాకు ఎప్పుడు మాటల్లో చెప్పను కూడా చెప్పలేదు నా భర్తకి ఇట్లా ఉంది అని చెప్పేసి. నువ్వు ఒక్కదాన్ని లో లోపల పెట్టుకొని ఉంటే నాకు ఎట్లా తెలుస్తుంది? ఏదో మీ ఆయనతో కొంచెం పరిచయం అయినా అవుతుంది కదా అనేసి నేను అట్లా అనుకున్నానే తప్పిస్తే ఆయనకి ఇట్లా ప్రాబ్లం అవుతుంది అనేసి నాకు ఎట్లా తెలుస్తుండే అనిత? ఒక్క మాట నువ్వు చెప్పినుంటే ఇంత దాకా వచ్చేదే కాకుండే.
అయినా నీతో మాట్లాడొద్దని అనుకుంటే ఎక్కడికి పోయినా నువ్వే ఎదురవుతున్నావు. నాకు నీ మొహం కూడా చూడ ఇష్టం లేదు.
ప్లీజ్ అనిత, అట్లా మాట్లాడకు. నీకు జీవితాంతం నేను బెస్ట్ ఫ్రెండ్ లాగానే ఉండిపోతా, కానీ నువ్వు మాత్రం నన్ను అలా మాట్లాడకు. నా మనసులో ఉన్న ఫీలింగ్ చెప్పినంత మాత్రాన నన్ను ఎంత దిగజార్చి మాట్లాడేస్తున్నావు నన్ను.
నువ్వు ఆ మాట చెప్పే ముందు ఆలోచించేది ఉండే. ఏమో అది ఈ విషయం కూడా నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నువ్వు నా జీవితంలోకి వచ్చి మంచిగా అయ్యింది అనుకున్నా నేను, నా అదృష్టము అనుకున్నా. కానీ ఇప్పుడు ఈ విషయంకి వస్తే నాకు ఎంత బాధ అవుతుందో నీకు తెలీదు. నువ్వు నా జీవితంలోకి వచ్చాక నా భర్త నాకు దూరం అవుతున్నట్టు అనిపిస్తుంది.
అబ్బా, ఎంత కఠినంగా మాట్లాడుతున్నావు అనిత, ఈ మాటలు నేను తట్టుకోలేకపోతున్నా.
నా మాటలు నీకు అట్లా అనిపిస్తుందంటే నా భర్త అట్లాంటి పరిస్థితులు ఉంటే నాకు ఎట్లుంటుంది ఒకసారి ఆలోచించు. ఫ్రెండ్ది మంచి కోరుకోవాలి కానీ ఇట్లా చెడు కోరుకుంటట్టు ఉండకూడదు.
అయ్యో, నీకు ఎట్లా చెప్పాలి అనిత, ఇది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన విషయము, నేను కావాలని చేసింది కాదు అనిత.
ఏదైతే ఏమైంది, నాకైతే నష్టమే జరిగింది కదా.
అట్లా కాదు అనిత. సరే, నా వల్లనే తప్పు జరిగిపోయింది, ఏ శిక్ష చేస్తావో ఎయ్యి, నేను భరించుతా, నేను సిద్ధంగా ఉన్నాను, నువ్వు ఏ శిక్ష చేసినా సరే. నేను ఎంత చెప్తున్నా అస్సలు పట్టించుకుంటలేవు, కావాలని చేసింది కాదు అని. అయినా కానీ నీకు నమ్మకం వస్తలేదు. నువ్వు నమ్మాలంటే నేను ఏం చేయాలో చెప్పు మరి.
నాకు కొన్ని రోజులు దూరంగా ఉండు, నాతో మాట్లాడడానికి ప్రయత్నించకు.